వస్తుంది షాలే అని చెప్పి చిన్న ఏరియా ఇది. రాత్రి వచ్చిన ఇడికి వీళ్ళకి దింపేసి మళ్ళా పోయినా. ఇప్పుడు మళ్ళా వస్తా వస్తా ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టినానే, టీ టైం షార్ట్. ఆ టీ తాగేసి డైరెక్ట్ ఎక్కడికి వస్తా ఉండా. అదే ముసలి మెసేజ్ పెట్టింది. పా భలే ఆత్రం సామి వీళ్ళకి. ఇక్కడ అన్నీ రీసార్ట్లు అనమాట, అందరు రిసార్ట్స్ అంటారే అలాంటివి ఇక్కడ అంతా ఉన్నాయి. ఆ పక్క బ్యాక్ సైడ్ వచ్చి సముద్రం ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న ప్రతిదీ అంతా రిసార్ట్స్ ఇవన్నీ హోటల్స్ బాగుంటుంది. ఈ అంటే ఈ గల్ఫ్లో అంటే నాకు తెలిసినంత వరకు కొన్ని ఏళ్ళ ముందు ఇక్కడ పచ్చి అంటే పచ్చదనం అనేది ఏమి లేదనమాట. అది ఈ మధ్య కాలంలోనే మొదలైంది. ఇది మంచిదే అనుకోవాల కొంతవరకు. కొంతవరకు అది ఏదో మనకి చెడు అనేది సంభవిస్తుంది అంటారప్ప అది. లేకపోతే ఇంత పచ్చగా ముందు కాలంలో ఉండేది కాదు. బండి చూడ పక్క కారు ఎవరో పార్కింగ్ చేసినాడు పాపం. గల్ఫ్లో ఆడిపోయినా సరే ఏం లేకపోయినా సరే మసీదు ఏ అంటే ఏ ఏరియాకి పోయినా అక్కడ ఈ దుకాణాలు ఇవన్నీ ఏం లేకపోయినా సరే మసీదు, స్టేడియం కూడా ఉంది అప్ప ఇక్కడ, చిన్నపాటి స్టేడియం కూడా ఉంది, ఫుట్బాల్ స్టేడియం. అమ్మా అప్పుడప్పుడు ఇట్లా వస్తా ఉంటే మన మైండ్ సెట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఆ సిటీలో ఉండి ఆ సౌండ్స్, ఆ రోత ఇవన్నీ అంటే అప్పుడప్పుడు ఇట్లా వస్తే చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎవ్వరూ లేరేడ, భలే ఉంటుంది. అట్లా అని చెప్పి వారం వారం వస్తే మనకు దోలు తీరిపోతుంది. ఎందుకంటారా ఇక్కడ ఫుడ్ సక్రమంగా ఉండదు మనకి, అది మెయిన్ పాయింట్. ఇట్లా లాంగ్ జర్నీ చేసినప్పుడు వీడియో తీసి పెట్టచ్చు, అంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది, అదే ప్రాబ్లం.
ఇప్పుడు ఐదు పది నిమిషాలు పెడితేనే మనము అదే ఓవర్ లెంత్ అని చెప్పి ఫీల్ అయిపోతూ ఉంటాము. ఫోన్ చేస్తారు మనకి. హలో, हाँ मामा, أيوة قريب ماما موجود أنا يجي التاريخ هذا قبل عشر دقيقة يعني إن شاء الله أنا موجود. زين ఓకే ఓకే. మళ్ళీ ఆత్రము ఏదో ఒకటి చెప్పుకొని పోతా ఉండాలి. ఇంకా గల్ఫ్కి వస్తే చాలా మంది లైఫ్లో అంటే సెటిల్ అయిపోయినాయి. గల్ఫ్ వచ్చిన తర్వాత ఇండియాకి వెళ్ళి పెళ్ళి చేసుకొని ఇట్లా చాలా మంది సెటిల్ అయిపోయినారు గల్ఫ్లోకి వచ్చి. చాలా మంది అయితే మొన్న జస్ట్ అది స్ప్లిట్, అది మందు తాగి వైట్, అది వైట్ మందు తాగి చాలా మంది చనిపోయినారు కువైట్లో. చాలా మంది ఇంకా బయటకు కూడా రాలే. అంటే వాళ్ళకి చాలా మందికి కళ్ళు కానీ కిడ్నీలు కానీ ఇలాంటివి వెళ్ళిపోయినాయి అనమాట. వాళ్ళు బయటికి రాలే. ఎవరెవరు చనిపోయినారో వాళ్ళంతా బయటకు వచ్చినారు. చాలా మంది ఈ అది ఆ వైట్ మందు తాగి చాలా మందికి వాళ్ళ బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని కొన్ని ఖరాబ్ అయిపోయినాయి, వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్ళిపోయినారు. ఇది ఎవరికి తెలియదు. దయచేసి గల్ఫ్కి వచ్చినప్పుడు ఈ మందు గిందు అంతా మానేయండి అబ్బా. ఎందుకు వస్తాం మనము గల్ఫ్కి? ఏదో ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఫ్యామిలీ కోసం మనం ఇక్కడికి వస్తాము. మనం ఏం చేస్తాము, ఇక్కడ అద్దె పనులు చేస్తా ఉన్నాము. అంటే నేను పెద్ద సంసారం ఏం కాదు, నేను కూడా తప్పుడు పనులు చేస్తున్నా చేసినాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం చేంజ్ అనొచ్చు, నన్ను నేను మార్చుకున్నాను. అర్థమవుతుందా? దయచేసి ఎవరైనా సరే అబ్బా, నీ మంచి కోరి చెప్తాండా, ఇక్కడికి వచ్చిన తర్వాత కాస్త లిమిట్స్లో ఉండండి. ఇండియాకి వెళ్ళి మీ ఇష్టం వచ్చినట్లు ఉండండి. ఎందుకంటే అక్కడ మీ ఫ్యామిలీ ఉంది, ఏం జరిగినా చూసుకుంటారని ధైర్యం ఉంటుంది. ఇక్కడ ఎవరు ఉండరు. ఇక్కడ మన ఎదురుగా తినేంతసేపే మామ నువ్వు అంటే నాకు గుండెకాయ, నేనంటే నీ గుండెకాయ అని చెప్పుకుంటారు. అంతేగాని అది తినేసినాక నీ దారి నీది నా దారి ఉన్నట్లు ఉంటుంది. ఇదంతా పాత బాగుందప్ప ముందర అట్లా ఉంటుంది. ప్లీజ్ దయచేసి గల్ఫ్కి వచ్చినప్పుడు జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా సరే మీ హద్దుల్లో మీరు ఉండండి. ఆ హద్దు మించి మీరు ఏం చేయకండి అబ్బా. ఎందుకంటే మీ ఒక్క లైఫే కాదు, ఇప్పుడు నా మీద కొందరు ఆధారపడి ఉంటారు, వాళ్ళు నన్నే నమ్ముకో అంటారు. అంటే నన్ను అంటే నన్ను కాదు, నా మీద వాళ్ళకి నమ్మకం అని ఉంటుంది, ఎప్పటికైనా సరే మనకి ఏదో ఒకటి చేస్తారు, ఏదో ఒకటి ఉంటుంది అని. మనము ఇదంతా వదిలేసి మన ఫ్యామిలీని అంతా వదిలేసి మనం ఇక్కడంతా అద్దె పనులు చేసుకుంటా ఉంటే కష్టం అబ్బా. వచ్చేవాళ్ళు కూడా అన్నీ కొంచెం జాగ్రత్తగా రాండి, చేసుకోండి. సరే, ఇది రిసార్ట్ ఇట్లా పోతానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా చూద్దాం, ఇంకో వీడియో పెడతాను, ట్రై చేస్తాను. ఓకే, అంతవరకు బై బాయ్.